పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై పదమూడవ తారీఖు ఈనాటి మొదటి పఠనము యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఒకటో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు, మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి ముప్పై మూడో వచనం వరకు. శిష్యుడు గురువు కంటే అధికుడు కాడు, సేవకుడు యజమాని కంటే అధికుడు కాడు. గురువు వలె శిష్యుడు, యజమాని వలె సేవకుడు అయినా చాలును. ఇంటి యజమానుడు బెల్జెబూలు అని పిలువబడిన ఎడల అతని ఇంటి వారు ఇంకెంత హీనముగా పిలువబడుదురో కదా. కాబట్టి మనుషులకు భయపడకుడు. దాచబడినది ఏదియు బయలుపడకపోదు, రహస్యమైనది ఏదియు బట్టబయలు కాకపోదు. చీకటిలో నేను మీకు బోధించు ఈ విషయములనెల్లా మీరు వెలుతురులో బోధించుడు. చెవిలో మీకు చెప్పబడిన దానిని ఇంటి మీద నుండి ప్రకటింపుడు. శరీరమును మాత్రము నాశనం చేయగలిగి ఆత్మను నాశనం చేయలేని వారికి భయపడరాదు. ఆత్మను శరీరమును కూడా నరక కూపమున నాశనం చేయగల వానికి ఎక్కువగా భయపడుడు. సంకల్పం లేనిదే వానిలో ఏ ఒక్కటియు నేలకు ఒరగదు. ఇక మీ విషయమున మీ తల వెంట్రుకలు అన్నీ లెక్కింపబడి ఉన్నవి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: ప్రబోధంలో ప్రభు భయం అవసరం. నేటి సువార్తలో యేసు వేద ప్రచారంలో వాస్తవంగా ఎవరికి భయపడాలో తెలియజేస్తూ ఉన్నారు. మన క్రైస్తవ జీవన విధానంలో, విశ్వాస ప్రయాణంలో, సువార్త ప్రబోధంలో మనం ఎవరికి భయపడాలి? ప్రభువు ఇద్దరికి భయపడకండి అని అంటూ ఉన్నారు. ఎవరికి? మొదటిగా ఇరవై ఆరో వచనంలో మనుషులకు భయపడకుడు అని అంటూ ఉన్నారు. ఎందుకనగా ఈ వేద ప్రచారం మానవ సంకల్పితం, మానవ సంకల్పం కాదు. ఇది దైవ ప్రణాళిక, దైవ కార్యం. ఆయనే ఏర్పాటు చేసుకుంటారు. ఆయనే అవసరమైన శక్తిని అనుగ్రహించి నడిపించుకుంటారు. మానవుడు ఈ కార్యమును ఆటంకపరచాలని చూసినా అది జరగదు. తన కార్యాన్ని ఏ విధంగా జరిగించుకోవాలో ప్రభు నాకు బాగా తెలుసు.
అందుకే మానవుల ఆటంకాలకు, శోధనలకు, హింసలకు భయపడనక్కర్లేదు అని యేసు అంటూ ఉన్నారు. రెండవదిగా, శరీరమును మాత్రం నాశనం చేయగలిగి ఆత్మను నాశనం చేయలేని వారికి భయపడకూడదు అని అంటూ ఉన్నారు. శరీరమును నాశనం చేసి ఆత్మను ఏమి చేయలేనిది ఎవరు? సైతాను. సైతాను కూడా భయపడకండి అని యేసు చెప్తూ ఉన్నారు. ఎందుకన్నా సైతాను ఎంతగా ప్రలోభపెట్టి దైవ కార్యమును అడ్డుకోవాలని చూసిన చివరకు బలమైన విశ్వాసి దిగ్విజయంగా కార్యమును నిర్వహింపగలడు. అంతే. అయితే మరి ఎవరికి భయపడాలి? యేసు స్పష్టంగా అంటూ ఉన్నారు, శరీరమును ఆత్మను కూడా నరక కూపమున పడవేయు వానికి భయపడడు. అనగా దేవునికి భయపడాలి. వేద ప్రచారంలో దైవ భయం అవసరం. అప్పుడే అది పరిపూర్ణంగా జరుగుతుంది. దేవుడు మనలను దీవించుగాక. దయగల దేవుడు ఈనాటి ఒక వాక్యంలో ముచ్చటిస్తున్న విషయం ఏమిటి అనగా, మనం దేనికి భయపడాలి, దేనికి భయపడకూడదు. ఈ శరీరం ఒక దృఢమైనటువంటి దేవుడు ఇచ్చిన భాగ్యం అయినప్పటికీ అది నాశనం అవుతుందని మన అందరికీ తెలుసు. కానీ ఆత్మకు నాశనం లేదు. ఆత్మ తిరిగి దేవుని చేరుకోవాలి. ఎందుకనగా ఆత్మ దేవుడు వసగినటువంటి గొప్ప బహుమానం. ఆయన యొక్క ఆత్మను మనం ధరించి ఉన్నామని ఎంతమంది విశ్వసిస్తూ ఉన్నాం? మరి ఆ ఆత్మ తిరిగి ప్రభుని చేరుకోవాలని ఎంతమంది ప్రయత్నిస్తూ ఉన్నారు? మరి ప్రభువే ఈ యొక్క శరీరాన్ని, ఆత్మను కాచి కాచి కాపాడే దేవుడు. కాబట్టి ప్రభువుని అనుదినం స్మరించుకుని జీవితంలో ఆయనకు మొదటి స్థానం ఇద్దాం. దయగల సర్వేశ్వరుడు మన యొక్క జీవితాన్ని దీవించి ఆశ్రయించి కాపాడుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.